Duggirala Vijayawada Tenali రాష్ట్ర రహదారి చూస్తున్నాం. ఇక్కడ నుంచి దుగ్గిరాల గ్రామం ప్రారంభమవుతుంది. దుగ్గిరాల ఒక మండల కేంద్రం. దుగ్గిరాలలో భారతదేశంలోని ప్రధాన పసుపు వ్యాపార కేంద్రం, పసుపు మార్కెట్ యార్డ్ కూడా ఉంది. దేశంలోనే పెద్దదైన పసుపు కేంద్రంగా దుగ్గిరాల మంచి పేరు తెచ్చుకుంది. అదేవిధంగా దేశంలో అగ్రగామి కాఫీ తయారీ సంస్థ కాంటినెంటల్ కాఫీ కూడా ఇక్కడ తయారవుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ రోడ్డు తెనాలి వెళ్ళేది రెండు లైన్లే కనిపిస్తుంది. ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారు. మంగళగిరి నుండి దుగ్గిరాల మీదుగా తెనాలి, నారాకోడూరు వరకు ఈ రోడ్డు నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారు. నిత్యం రద్దీగా కనిపించే రోడ్డు దాదాపుగా ప్రమాద బారి చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు రోడ్డు వెడల్పు లేని కారణంగా. ప్రస్తుతం కొన్ని మరమ్మతులు చేశారు. ఈ రోడ్డు వెడల్పు చేస్తారని చెప్తున్నారు. మనం దుగ్గిరాల నుంచి రాష్ట్ర రహదారి నుంచి డైరెక్ట్గా దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళే రహదారి అన్నమాట ఇది. ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాలలో ఎక్కువ వరి, పసుపు, మొక్కజొన్న పంటలు పండిస్తారు. నందివెలుగు ఐదు కిలోమీటర్లు, మోరంపూడి నాలుగు కిలోమీటర్లు, ఏమని నాలుగు కిలోమీటర్ల దూరంలో కనిపిస్తూ ఉంది. దుగ్గిరాలలో వినాయక స్వామి దేవాలయం ఉంది. గంగా పార్వతి నాగేశ్వర స్వామి ఆలయం ఉంది. భూనీలా సమేత చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది. సాయిబాబా మందిరం ఉంది. చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఎక్కువ మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. పసుపు రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. వరి కూడా ఎక్కువ పండుద్ది, కానీ పసుపు దేశంలోనే ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రాల్లో ప్రస్తుతం దుగ్గిరాల మార్కెట్ ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఏదైనా మరింత అభివృద్ధి చెందాలని చెప్తున్నారు. ప్రస్తుతం దుగ్గిరాల మండలం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. గుంటూరు జిల్లాలో ఉంది. రాష్ట్రంలోనే అభ్యుదయ రైతులు, పసుపు రైతులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందాలని చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని రోడ్లు ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. గతంలో గుంతలమయంగా కనిపించే రోడ్డుని ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డుని మొత్తం రిపేరీలు చేశారు. ఇంకా కొన్ని సీసీ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేయాలని చెప్తున్నారు. అంటే దుగ్గిరాల మండలంలో కొన్ని రోడ్లు వేయాలని చెప్తున్నారు. ఈ గ్రామాల నుంచి వచ్చే రోడ్లు అంటే పంచాయతీరాజ్ రోడ్లు కొన్ని కలపాల్సి ఉంది. ఈ దిశగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నిధులతో అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు దుగ్గిరాల మండల పరిధిలో.
భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే పట్టణాల్లో దుగ్గిరాల ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటుగా వెళ్ళినట్లయితే మనం తెనాలి వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాల మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటువైపు తెనాలి, అటుగా మంగళగిరి, ఆ ప్రక్కనే విజయవాడ, అమరావతి రాజధాని ఉండటం వల్ల అన్ని నగరాలు సమీప ప్రాంతంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా మరింతగా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. మనం దుగ్గిరాల మెయిన్ రోడ్ చూస్తున్నాం. సమీప గ్రామాలన్నీ కూడా దుగ్గిరాల రైతులు వస్తూ ఉంటారు. మండల కేంద్రం కాబట్టి దుగ్గిరాలకు వస్తూ ఉంటారు. దుగ్గిరాల నుండి ఇటు విజయవాడ కానీ, అటు గుంటూరు కానీ, తెనాలి కానీ వెళ్తూ ఉంటారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి సాధించాలంటే దుగ్గిరాల పసుపు రైతుకి మరింత మద్దతు ధర కావాలని కూడా వారు కోరుతున్నారన్నమాట. పసుపు రైతులకి గిట్టుబాటు ధర కావాలని చాలా కాలం నుంచి కూడా కోరుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో రైతు మరింత అభివృద్ధి చెందాలంటే, పంట దిగుబడి ఎక్కువ పెంచాలంటే వారికి తగిన ప్రోత్సాహం ఇచ్చే విధంగా మంచి విత్తనాలు, మంచి పంట పంట పండే విధంగా వారికి సూచనలు సలహాలు ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నేతలపై ఉందని, ఈ దిశగా రైతుల సమస్యలు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Nara Lokesh గారి దృష్టికి తీసుకెళ్లామని కూడా కొంతమంది రైతులు చెప్తున్నారు. పసుపు రైతులు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా చెప్తున్నారు. ఈ దుగ్గిరాల్లో చూడండి, దుగ్గిరాల మెయిన్ రోడ్డు, మండల పరిషత్ కార్యాలయం, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. పోలీస్ స్టేషన్, హై స్కూలు, ఇవన్నీ కూడా పక్క పక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి. దుగ్గిరాల మెయిన్ రోడ్డు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేయాలని కోరుకోవాలి. ఈ దిశగా ఇక్కడ అన్ని పార్టీల నాయకులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం నాయకులు ఉండారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉండారు, రైతు నాయకులు ఉండారు. ఈ రోడ్ని ఇటుగా వెళ్ళినట్లయితే మనం రాష్ట్ర రహదారి ఇందాక చూసాం కదా, ఆ రహదారిలో కలుస్తామన్నమాట. దుగ్గిరాల ఊళ్ళో నుంచి డైరెక్ట్గా రహదారి వైపు కుడి వైపుకి వెళ్ళినట్లయితే మనం తెనాలి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి విజయవాడ, మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రాష్ట్ర రహదారికి ఈ రోడ్నే కలుస్తుందన్నమాట. ఈ రాష్ట్ర రహదారిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇటీవల కాలంలో ఈ రోడ్లు కూడా అభివృద్ధి చేశారన్నమాట. గతంలో ఈ రోడ్లన్నీ కూడా గుంతలమయంగా ఉండేవి. ఈ రాష్ట్ర రహదారిని కూడా అభివృద్ధి చేస్తున్నారు. నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి తెనాలి ఈ రహదారి వెడల్పు చేసి రెండు లైన్లుగా, మరింత రెండు లైన్లుగా పెంచినట్లయితే ఇక్కడ ప్రయాణించే రైతులకు కానీ, ప్రయాణికులకు కానీ, వాహనదారులకు కానీ ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా రద్దీగా ఉండే రోడ్డు అనమాట దుగ్గిరాల.